ఆమె ఏం చేస్తుందంటే పాకకుండా వస్తున్నది. నడవలేదుగా, నడవలేదు, పాకకుండా చిన్నపిల్లలు వాళ్ళతో చూడండి, మన చిన్నపిల్లలు వాళ్ళ పాకుండా పాకుండా వస్తున్నారు. మరి ఎంతమంది కాళ్ళు తగిలిందో, ఓయ్ ఏమమ్మా వెళ్ళి పక్కకి వెళ్ళు, ఎంతమంది అన్నారో మనకు తెలియదు, అంతే కదా. కానీ ఆమె విశ్వాసాన్ని వదిలిపెట్టలా. నా యేసయ్య కనీసం ఆయన వస్త్రాలను ముట్టుకోవాలి, ఆయన వస్త్రాలైనా ముట్టుకోవాలి. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. ఆయన నామంలో శక్తి ఉన్నది, ఆయన నామంలో స్వస్థత ఉన్నది. ఏమిటంటే విశ్వాసం చూడండి. మనం కూడా ఇప్పుడు ఎవరన్నా ఒక పెద్ద ఆయన ఉన్నాడు అనుకో, రాలేని వాడు వస్తుంటే ఎల్వమ్మ పక్కకెళ్ళి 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 అంట, ముందుకు రానీరు. మేమే వెళ్ళలేకపోతున్నాం, కుంటా ఉండేవాడు వస్తూ అని ఎంతమంది నిరుత్సాహపరిచారో మనకు తెలియదు, ఎంతమంది ఆమె అధైర్యపరిచారో మనకు తెలియదు. కానీ ఆ స్త్రీ మాత్రం విశ్వాసం చూడండి, కనీసం ఆయన వస్త్రాలను ముట్టుకోవాలి, ఆయన వస్త్రాలను ముట్టుకోవాలి. ఆయన వస్త్రంలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన చూపులో స్వస్థత ఉన్నది. చూడండి, ఆయనలో స్వస్థత అనేది ఉన్నది. చూడండి, ఆమె విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇంకా వస్తున్నది, ఇంకా వస్తున్నది, ఇంకా వస్తున్నది. మరి శిష్యులైనటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. కానీ ఆమె ప్రయత్నం మాత్రం వదిలిపెట్టలేదు. వచ్చి అలాగ దగ్గరకు వచ్చి ఆయన చూడకపోయింది, కానీ వెనకాల వచ్చి యేసయ్య వస్త్రాలు పట్టుకుందట. ముట్టుకోగానే వెంటనే ఆమె రక్తస్రావ రోగం వెంటనే స్వస్థత అనేది తను పొందుకున్నదట. దేవుని స్తోత్రం చెప్పండి. వెంటనే ఆ రక్తస్రావ రోగం అనేది ఆ వ్యాధి నుండి తనకి వ్యాధి నుండి తను కోలుకున్నట్లుగా వెంటనే తను గ్రహించుకున్నది. తన వ్యాధి నుంచి తను విడుదల పొందుకున్నట్లుగా ఆమె వెంటనే గ్రహించుకున్నది. వెంటనే ఆగిపోయింది ఆ రక్తస్రావ రోగం. ఆ రక్తం కారుతూ ఉన్నది. కానీ యేసయ్య వస్త్రాలు ఎప్పుడైతే ముట్టుకుందో వెంటనే బాగుపడింది. చూడండి ఎంత గొప్ప వాక్యము. ఎలాంటి కార్యం జరగడానికి కారణం ఏంటి? ఆమెకున్న విశ్వాసం, ఆమెకున్న విశ్వాసం. నీ జీవితంలో దేవుడు తన కార్యాలు జరిగించాలంటే ఏముండాలి? మనకి విశ్వాసం ఉండాలి. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
మనం చూడలేదు కానీ యేసయ్యను మనం నమ్ముచున్నాం. ఎలా నమ్ముచున్నాము? యేసయ్య వాగ్దానం ఏంటి? ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా నామమును ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఇప్పుడు మనం ఇద్దరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చాలా మంది ఉన్నాం. కాబట్టి యేసయ్య మన మధ్య ఉన్నాడు. చూడండి, వచ్చింది. వచ్చి ఎప్పుడైతే ప్రభు యొక్క వస్త్రాలు ముట్టుకుందో వెంటనే బాగుపడింది. భయపడుతున్నది, అమ్మో ఎందుకు భయం వస్తున్నది. అప్పుడు ప్రభు అన్నాడు, నా వస్త్రాలు ముట్టింది ఎవరు? నాలో నుంచి ప్రభావం పోయింది, నా వస్త్రాలు ఎవరు ముట్టారు అని అంటే ఇక శిష్యులు అంటారు, జనమందరూ వచ్చేసి నీ మీద పడుతున్నారయ్యా, ఎవరని చెప్పగలం మేము? జనం గుంపులు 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 గుంపులుగా వస్తారు. చూడండి, ప్రభు ఎక్కడికైతే అక్కడ జనము గుంపులు గుంపులుగా వచ్చామన్నట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన మాటలో అంత ఆశీర్వాదం ఉంది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో అంత బలం ఉన్నది. ఎక్కడ వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా జనం గుంపులు గుంపులుగా వచ్చేవారు. చూడండి, ఎలాగయ్యా మేము మాకెలా తెలుస్తుంది, ఎవరు ముట్టారో మాకు తెలియదు అని శిష్యులు చెప్తూ ఉన్నారు. అప్పుడు ఎవరు ముట్టారు అని చెప్పేసి అనగానే చూడగానే అప్పుడు ఆ స్త్రీ వచ్చింది. వ్యాధి నుంచి బాగుపడింది కదా, అప్పుడు వచ్చింది. చూడగానే ఏమంటున్నాడు ప్రభు? ఇక్కడ మన వాక్యలు చూస్తే అప్పుడు అక్కడ అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగింది ఎరిగి భయపడి వణుకుతూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా ఆయనతో చెప్పెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైనా చెప్పావా? యేసయ్య నీ జీవితంలో ఎన్ని ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. మరి నువ్వు ఎవరికైనా సాక్ష్యం చెప్తున్నావా? ప్రభు నా జీవితంలో ఈ కార్యం చేశాడు, మీరు రండి, మీరు వచ్చి చూడండి. ఆ సమరయ స్త్రీ ఏం చేసింది? ఆ గ్రామంలోకి వెళ్ళి మీరు రండి, మీరు వచ్చి చూడండి, నాతో మాట్లాడుతున్నాడు మెస్సయ్య, మీరు వచ్చి చూడండి అంటే ఆ ఊరు ఊరు మొత్తం వచ్చారట. చూడండి, వచ్చి వాళ్ళు యేసయ్య వాక్యం విని ఈయన నిజముగా లోకరక్షకుడని నమ్ముచున్నాము అన్నారట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం అలాగా దేవుని నామాన్ని ఘనపరుస్తున్నామా? దేవుని నామాన్ని మనం మహిమపరుస్తున్నామా? ఎన్ని కార్యాలు నీ జీవితంలో చేశాడు, ఎన్ని కార్యాలు నా జీవితంలో చేశాడు. మనం సైలెంట్ గా ఉండకూడదు. యేసయ్య నమ్మిన తర్వాత, ఆయన ఎన్ని విశ్వాసం ఉంచిన తర్వాత, ఆయన కార్యాలు ఎన్నో మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి? ఆ సమరయ స్త్రీలాగా గ్రామంలోకి వెళ్ళి చెప్పాలి. అనేక మందిని మందిరానికి ఆహ్వానించాలి. ఎంతో మందికి సువార్త ప్రభువుల గురించి తెలియదు. మరి నీ కుటుంబంలో నీ భర్త, నీ బిడ్డలు అందరూ రావాలి కదా.